Welcome to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బుల కోసం 2000 రూపాయలు, దీంతో పాటుగా 4016 రూపాయల ఆసరా పెన్షన్ డబ్బులు ఈ నెలలో విడుదలయ్యేటువంటి పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా రేపు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ముఖ్యంగా రేపటి నుంచి ఈ విడుదల అయ్యేటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఏ ఏ తారీఖు నుంచి ఏ ఏ తారీఖు వరకు రేపైతే ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా 2000 రూపాయలు పొందేటువంటి వారందరికీ 4000 రూపాయలు, ఇటు 4000 రూపాయలు పొందేటువంటి వారందరికీ 6000 రూపాయల పెన్షన్ డబ్బులు, అంటే కొత్త పెన్షన్ డబ్బులు ఇస్తామని చెప్పి ఇప్పటివరకు ఇవ్వకపోవడానికి కారణాలు ఏంటి? తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల నుంచే లేదంటే ఒక నెల నుంచే కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని హామీ ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులు కానీ, మహాలక్ష్మి పథకం డబ్బులు కానీ, 2500 రూపాయల డబ్బులు కానీ రిలీజ్ చేయలేదు. ఇక దీనిపైన మనకి ఏమంటున్నారు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అటు అసలు ఈ కొత్త పెన్షన్లు 4000 రూపాయలు, 6000 రూపాయల డబ్బులు అనేది జమ చేస్తారా చేయరా అన్నది మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఈ నెలలో జమ చేసేటువంటి అక్టోబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం, 2000 రూపాయల డబ్బుల కోసం, 6000 రూపాయల డబ్బుల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి ఈ పెన్షన్ డబ్బులు కూడా విడుదల చేసే అవకాశాలు ఉన్నాయో మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనమైతే అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు, ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ త్వరలో ఆసరా అనేది తీసివేస్తూ చేయూత అనేది కొత్త పెన్షన్ పేరును అనేది మారుస్తూ చేయూత పెన్షన్ డబ్బుల కిందిగా ఎవరైతే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, HIV, AIDS వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు చేయూత పెన్షన్ డబ్బుల కిందిగా ఇప్పుడు 2000 రూపాయలు తీసుకునేటువంటి వారందరికీ 4000 రూపాయలు, 4000 రూపాయలు తీసుకునేటువంటి వారందరికీ 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు రాబోతున్నటువంటి డిసెంబర్ నెల చివరి ఆఖరి నుంచి అయితే ఈ పెన్షన్ డబ్బులను, కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు వెల్లడించడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా తెలంగాణలో ఎవరైతే మహిళలు 18 నుండి 50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో, రేషన్ కార్డు, ఆధార్ కార్డు, పెళ్ళైనటువంటి మహిళలు, ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి పెన్షన్ డబ్బులు కానీ ప్రభుత్వానికి ఎటువంటి ట్యాక్స్ అనేది కట్టని వారు ఎవరైతే ఉంటారో వారందరూ ఈ మహాలక్ష్మి పథకానికి అయితే అర్హులని అయితే చెప్పుకోవచ్చు. సో ఇక మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయల డబ్బులు, పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు, ఈ రెండు కొత్త పథకాలు జరగబోతున్నటువంటి పంచాయతీరాజ్ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా డిసెంబర్ నెల చివరి ఆఖరు నుంచి రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయని అయితే సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా ఈ నెలలో విడుదలయ్యేటువంటి అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులు నవంబర్ నెల 30వ తారీఖు అయితే జమ చేస్తామని వెల్లడించడం జరిగింది. ఇక ముఖ్యంగా రేపు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో 38 జిల్లాలలో అన్ని కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు 2000 రూపాయలు, 4000 రూపాయల పాత పెన్షన్ డబ్బులను అయితే రేపు అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.